ఇప్పటికైనా సరే ప్రజలు బుద్ధి చెప్పారు. ఇంకా ఇంకా కూడా వాళ్ళు నోరెత్తి మాట్లాడుతుంటే రాజధానుల గురించి ఎక్కడికి పోతుందండి?
Uppal Laxman గారు final comments please. Last one minute sir please. Laxman గారు, నా ఆడియో వినిపిస్తుందా? ఉప్పల్ లక్ష్మణ్ గారు,
వినిపిస్తుంది అమ్మా.
last one minute sir please.
ఇప్పుడు రాజధాని విషయములో chandrababu నాయుడు గారి ఎన్డీఏ కూటమి కేంద్రంలోని బీజేపీ పూర్తిగా సహకారం ఇస్తే తప్ప అది ముందుకు వెళ్ళదు రాజధాని. సరే, వాళ్ళేదో ఇప్పుడు పదహైదు వేల కోట్ల ముందు లోన్ ఇప్పిస్తామన్నారు, మంచిదే. కానీ త్వర త్వరగా అడుగులు ముందుకు వేసి రైతులకు ప్లాట్లు ముందు రిజిస్ట్రేషన్ చేపిలే ఇంతవరకు చేపియాలి. చేపిస్తే అక్కడ ఏమైతుందంటే ప్రైవేట్ రంగం విస్తరిస్తుంది. అంటే వాళ్ళు అమ్ముకోవచ్చు, లేదా వాళ్ళే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లో హోటల్స్ ఇంకా ఏమైనా కట్టుకోవచ్చు. అవన్నీ వచ్చేస్తాయి భవనాలు. అవన్నీ అలా భవనాలు రాగలిగితే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కఠిన భవనాల భవనాలను కూడా వెంటనే అవి ఉపయోగపడే విధంగా చేసి ఇంటర్నల్ రోడ్లు, వాటర్ సప్లై కంప్లీట్ చేసి ముందు అలా వదిలేస్తే ఏమైపోతుందంటే త్వరగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. సరే, రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం చేస్తాడన్న తర్వాత అంశం, అప్పుడు ఏం చేస్తాడో చూద్దాం.
Okay
ఇప్పుడైతే వీళ్ళు నిర్లక్ష్యం చేయడానికి లేదు. ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేయాలి అని అనుకున్నప్పుడు చేసి తీరాలి నిబద్ధతతో.
ఓకే
ఆ ఏదో కమిటీ వేశాము, నివేదిక రావాలి, క్యాబినెట్ సబ్ కమిటీ వేశాము, నిపుణుల కమిటీ వేసినాము అని చెప్పి ఆ లైన్లో వెళ్తున్నారు అనేక అంశాల మీద. ఇలా ఇది కూడా అదే లైన్లో వెళ్తే ఇంతకాలము ఉద్యమాలు చేసిన రైతులు ఏమంటారు? అసలు రైతులు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయండి.
అదే ఫస్ట్ ఇదంతా జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాతే ఎక్కడెక్కడ స్థలాలు ఎవరెవరికి ఇవ్వాలనేది ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి దాని ప్రకారం ముందుకెళ్తామని కోరుకుంటున్నారు. సో ఏదైనా కావచ్చు, రాష్ట్ర ప్రయోజనాలు దృష్ట్యా అంతా మంచి జరగాలి, ఆ విధంగానే ముందుకెళ్ళాలి అనేది కోరుకుందాం. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా. ఇది వాటి news agenda. Keep watching iNews, మీతోనే మీ వెంటే.